చెప్తున్నాను.
SRAVANI
మాకు తెలుసు ఎవరితో మాట్లాడు మా దగ్గర చేసావు కదా పెంట.
SRAVANI
ముందు చేసిన మొత్తం నువ్వు, నిన్ను పెట్టాలి ముందు. నీకేం సంబంధం అసలు? ఇంట్లో చెప్పలేదని చెప్పి తీసుకొచ్చి నమ్మించి నన్ను చెప్పి ఇంత రద్దు చేస్తున్నావు. ఆ రెస్టారెంట్ లో కొట్టడం, రోడ్ల మీద కొట్టడం, అందరి ముందు. నన్ను ఎందుకు కొట్టు? ముందు నువ్వు నన్ను కొట్టు. దెబ్బలాడు నువ్వు రాగా నన్ను కొట్టాడు, తర్వాత లిఫ్ట్ కాడ కొట్టాడు. లిఫ్ట్ కాడ అలా ఉంటుంది, దెబ్బలాడుకోవట్లేదు చెప్తున్నాను సోది. ఆ ఎందుకు కొడతాడు? అయితే పడేస్తాడా అని మాట్లాడతాం పోలీసులతో.
SRAVANI వింటుంటే ఊ అని ఒకసారి.
వచ్చేసింది కానీ నీకేం సంబంధం వాడుతూ? నా కోసమే అన్నా కదా, నేనే లేను, నాకు అవసరం లేదు వాళ్ళు. నీకెందుకు శత్రు? చేసి చూపి. అప్పుడు నేను కూడా చేసి చూపి. నేనే చచ్చిపోతాను. నేను చచ్చిపోయి మీ అందరి పేర్లు రాసి, ఆడి పేరు నీ పేరు మీ అందరి పేర్లు రాసి, నా చావుకు మీరే కారణమని నేను చచ్చిపోతాను. అందరి పెడతాను. వేసుకో వాటర్. పెట్టి
ఎవడ మనుషులు వేస్తాడే రూపాయలు ఎన్ని ఎక్కువైపోయాయి మాకు. నీ దగ్గర మనుషులు వేస్తా కాపలా పెట్టినాకనే.
అదే ఉండగా ఇట్లా అడ్డం పెట్టాను. ఎందుకు దిగిపోతాడు దిగిపోతాడు అంటే దీని వస్తే వదల
అయ్యో బాబు, ఎంత అబద్ధం ఆడుతున్నా, ఎలా అడ్డం పెట్టా?
ఎక్కడ దిగుతున్నాను? ఎక్కడ వేస్తావు?
బిర ముగ్గురు రెండు నొక్కలేదు, నాలుగు అంత గట్టిగా నొక్కేసాడు.
ఇలా ఆగను, ఇలా పట్టుకున్నా, అరే పట్టుకున్నా, నేను పట్టుకున్నా, ఇలా పట్టుకోను, అరుస్తుంది రోడ్డు మీద.
ఇదిగో అరే పైన కొట్టావు లిఫ్ట్ దగ్గర, ఆ అబ్బాయి ముందు కొట్ట, మళ్ళీ లిఫ్ట్ దగ్గర రెండు అక్కడ కొట్టాడు, మళ్ళీ లిఫ్ట్ దగ్గర కొట్టాడు, మళ్ళీ
ఆడి ఏ మీద ఎవడి మీద వాడిని కొట్టిందంటే పడుతుంది. అరే వద్దురా బాబు,
మరి ఆడ కొడుతుంటే నువ్వు అడ్డుపడితే అలాగే తగ్గుతాయి
ఆటోలో పట్టుకుని నొక్కేస్తున్నాడు.
ఆగండి ఆగండి
అప్పుడు కొట్టలేదు.
మధ్యలో.
ఆగండి ఆగండి, చెప్పేది వినండి.
అంటే చంపేమని వదిలేలేటి అడ్డుపడతాయి అంటున్నావు.
అవును
వాళ్ళిద్దరు మొగోడు మొగోడు కొట్టుకుంటే ఆడదానికి పని మధ్యలో
నీకేంటి నీకేంటి
ఆడేం కొట్టట్లేదు, ఆడు కూర్చున్నాడు, ఈడే మీద పడుకుని కొట్టాను.
మధ్యలో ఎలాగో కొట్టుకునే వాళ్ళు మధ్యలో వెళ్తే మధ్యలో వెళ్తే తెలుస్తాయి.
అవును వాడు కొట్టడు.
ఆడేం కొట్టట్లేదు, ఈడే వెళ్ళాడు.
మీ చిన్నపాప మీ చిన్నమ్మ కొడతాడని అడ్డుకోనా చెప్తే నాకు తల్లేసి ఇక్కడ మొక్క ఇలా వాసి పనిచేచ్చా నాకు.
అమ్మా ఒక మాట చెప్పేదండి, నేను మాట చేసుకో
అందుకే
చంపేస్తారా?
నాకేంటి ఇప్పుడు మీ విషయం, ఇప్పుడు మీరందరూ కూడా నాకు తెలిసిన ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే ఈ క్షణం నుంచి.
దెబ్బలాడుకోవడానికి ఎవరు వెళ్ళరు.
కానీ వాడిని నన్ను చూసుకుంటాడు, నన్ను వాడే చూసుకుంటాడు, మీ సంబంధం లేదు. ప్రామిస్ చెప్తున్నా, ఒట్టేసి మరి చెప్తున్నా, ఈ రోజు నుంచి
వాళ్ళిద్దరు దెబ్బలాడుకుంటే నువ్వు మధ్యలో ఎందుకు వెళ్ళాలా?
నేనే చచ్చిపో నేనే చచ్చిపోతా.
ఏ నువ్వెవరు అన్న నన్ను అయిపోయిందా? చచ్చిపోదా నాకేంటి అంతే.
ఏంటి అరుస్తున్నారు? రౌడీజం చూపిస్తున్నావేంటి?
రౌడీనే వద్దమ్మా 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 తల్లి, వద్దు వద్దు వద్దు.
ఏ నువ్వు చూపిస్తే భయపడతాను అనుకున్నావేంటి ఇంతకు ముందులాగా? ఆ రౌడీజాలు చూపిస్తే ఏమన్నా ఇదైపోవాలా?
నువ్వు భయపడవు, అందరినీ భయపెడుతున్నావు.
చూపించు,
నువ్వు భయపడే రకం కాదు.
నువ్వు నిజంగా నిన్న రాత్రి కూడా నిన్న రాత్రి కూడా నిన్న రాత్రి కూడా రిక్వెస్ట్ చేశాను.
అసలు ఆ భయపెట్టడం, అరవడం, కొట్టడం, చేతులు చేసుకోవడం, నువ్వు
ఎవరు
ఒలే నువ్వు ఇంతమంది అబద్ధాలు నమ్మించి మోసం చేస్తాను, మరి ఎలాగుంటది మాకు?
ఆగండి ఆగండి శివ, అరే శివ, ఈ రోజు నుంచి అరే ఇంత ఇన్సిడెంట్
మోసం చేస్తారు, నీ ఆస్తులు పట్టుకుపోయాను.
ఆ ఒలే మా ఆస్తి పట్టుకోలేదు కానీ
జరిగిన టైంలో కూడా ఏమైనా పొరపాటు చేయడం జరిగిందా?
ఆపు, నువ్వు ఇంట్లో చెప్పవు, ఇంక నీకు మాట్లాడే హక్కు లేదు.
చెప్పే నీ ఇంటికి వచ్చాక మాట్లాడను.
ఆపే ఆపే. నువ్వు ఒక నిమిషం, నువ్వు నిన్నైతే నేనైతే జనంలో చేసుకుని నువ్వు నన్ను చంపేస్తే చంపే అంటావా, నేనే ముందు చచ్చిపోతాను, నేను నాలుగైదు రోజులు చచ్చిపోతాను, మీరు ఏమన్నా చేసుకోండి, మీ అందరి పేర్లు
ఇంటి దగ్గర నుంచి వచ్చాడు. నువ్వు ఫోను
నువ్వు వాడికి రేపు పొద్దున ఫోన్ చేయి, వాడు పక్కగా ప్లాన్ చేసి సాయి ఇరికించాలని ప్లాన్ చేస్తాడు.
రాసి చచ్చి
నేను మళ్ళీ వన్ మంత్ లో బయటకు వస్తా, తర్వాత వాడి అమ్మ నింగా అలాగే చంపేస్తా.
చంపే.
ఎట్లా చంపను, మర్చిపోయినా, చంపుకోవాలనుకున్నా కదా, చూపిస్తా.
సరే,
నా దగ్గర ఉన్న ప్రొఫెషనల్ కిల్లర్సే, నా కాలేజ్ మొత్తం తీసుకోమని చెప్పు, దీంట్లో ఒకటి కూడా రావు, అర్థమైందా?
వస్తున్నాను ఇప్పుడే ఎక్కుతున్నాను కారు అని చెప్పాను నాతోటి. ఆ మాత్రం తెలీదా మాకు? మళ్ళీ భోజనాలు చేసేయండి మీరు ఇక్కడ అన్నావు, చేసేస్తున్నా షూటింగ్ లో అన్నావు. మళ్ళీ తర్వాత ఎలా ఫోన్ చేసి ఏం చెప్పు, పార్టీ అని చెప్పు. మరి అక్కడ తెలీదా మనిషికి అబద్ధమేటో నిజమేటో?
ఏ తెలిసిపోతే ఏం చేస్తారు ఇప్పుడు?
ఏం చేస్తామమ్మా, ఏం చేయలేము మేము.
పోతే నా జీవితం పోద్ది, పోతే నా జీవితం పోతే సత్తే నేను చేస్తాను,
నీ సొమ్ము తింటే కాలు బతికి వాళ్ళు మేము ఏం చేయగలం?
ఇప్పుడు కాదు కాదు కాదు, ఇప్పుడు ఏంటి ఇప్పుడు ఏంటి రేపటి మళ్ళీ మొదలైందా?
మీకెందుకు గొడవలు డిస్కషన్?
ఇంకా
నేను అసలు మాట్లాడు, నాకు అనవసరం ఎవరితోనే. ఓకే, మీతో కూడా నేను మాట్లాడను,
మాతో మాట్లాడు, ఆడితో మాట్లాడు.
మాతో కాదు,
ఆడితోని మాట్లాడు, మీతోని మాట్లాడు, ఎవరితోని మాట్లాడను.
వాడు ఫోన్ చేస్తున్నాడు, చేస్తానే ఉన్నావు కదా.
అదే కాదు చెప్తున్నా, మొన్న నుంచి నాతో మాట్లాడుతాను, ఆడుతున్నా పని అన్నా.
మూతి పగులుద్ది అదే మరి నీ నాటకాలు. అసలు నువ్వేం నాకు అర్థం కాదు.
ఫోన్ ఫోన్ చూడరా, కాల్ ఫోన్. ఏరా లంజోడికి అంతా వింటానా ఫోన్లో? ఇది రికార్డ్ చేసుకోలే. ఒరే దేవా, నీకు ఒకటి గుర్తుపెట్టుకో, ఆ అమ్మాయికి ఏమైనా అయిందంటే మాత్రం నిజంగా చెప్తున్నా నీకు, వాళ్ళ ఫ్యామిలీ కానీ ఎవరు నీకు అంత ఎఫెక్ట్ అయితే గుర్తుపెట్టుకో. ఆ అమ్మాయి జీవితంతో ఆడుకోవద్దు. పొరపాటు చేస్తున్నావు, మళ్ళీ మళ్ళీ తప్పు చేస్తున్నావు నువ్వు. వాళ్ళ నాన్న చెప్పాడు, వాళ్ళ అమ్మ చెప్పారు, వాళ్ళు ఏడుస్తున్నారు రా, వాళ్ళ బాధలను వాళ్ళ ఉసిరి నీకు తగులుతుందిరా, అది కరెక్ట్ కాదు. అది మంచిగా చెప్తాను విను. నీ తరి పెద్ద మనుషులు ఉన్నా ఎవరున్నా సరే కూర్చోబెట్టి మాట్లాడుకొని నీ పని నువ్వు చూసుకో. ఆ అమ్మాయి జీవితం ఆ అమ్మాయి బతకని, నువ్వు బతకడానికి వచ్చినా బతుక్కో. కోపంలో వంద అంటారు కానీ నీ బతుకు బతుక్కో. వింటున్నావా? అని రికార్డ్ చేసి పెడుతున్నావా?
వింటున్నా వింటు వింటున్నా వింటున్నా. మీకు ఫ్రస్ట్రేషన్ తప్ప, కోపం, ఆవేశం తప్ప ఆలోచన లేదు మీకు.
అవునా? నీకుందా?
ఎవరేంటనేది తెలుసుకునే ఇది మాత్రం లేదు. ఎన్నోసార్లు చెప్పాను, కనీసం ఇన్నిసార్లు చెప్పినప్పుడు కూడా ఒక మనిషికి వాల్యూ ఇచ్చి మాట్లాడే ఇది ఛాన్స్ కూడా ఇవ్వలేకపోయావు.
సరే నువ్వు చెప్పు ఇట్రా. సరే నీ మాటకి వాల్యూ ఇచ్చి మాట్లాడమంటున్నావు కదా, నీ మాటకి వాల్యూ ఇచ్చి మాట్లాడతాము.
అసలు లే- లేదు, విన్నాను, చాలా విన్నాను. నువ్వు చాలా మోసం చేస్తున్నావు నన్ను అయితే కనుక.
ఎవరు నేనా?
నువ్వే చాలా సార్లు మోసం చేసావు నువ్వు.
ఏంటి
ఎందుకంటే ఎందుకంటే నీ వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్ని అంతా నువ్వే రెచ్చగొట్టి నువ్వే కెలుక్కుని మొత్తం అంతా ఇక్కడ వరకు తీసుకొచ్చావు.
నా వలన? నేనా?
అస ఆ అమ్మాయి కండిషన్ ఎలా ఉందంటే, ఇప్పుడు నా నాకు మెంటల్ టార్చర్ ఎలా ఉందంటే, మాట్లాడకపోతే చచ్చిపోతాను ఆ- అంతవరకు తీసుకొచ్చావు నువ్వు. కామ్గా నీ నీట్గా డీసెంట్ గా ఉన్న వాళ్ళని రోడ్ల మీద ఎక్కేసుకుని కొట్టేసుకుని చే- ఏంటి ఆ పనులు ఏంటి నాకు అర్థం కాదు.
నువ్వేం చేసావు నువ్వు? ఎవరు?
నువ్వే ఆ చేసుకోవాల్సిన పని ఏంటి దాని మీద, SRAVANI మీద.
నేనా? ఎవరి మీద? అరే నువ్వు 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 అది కాదు, నువ్వు మొన్న నిన్న ఫోన్ చేస్తే నాకు ఎవరు మాట్లాడట్లే చేయట్లేను, మనం మొన్న నిన్న అంతా బండి మీద తిరుగుతున్నావు కదా.
సాయి అదే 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 తెలుసుకో, కొంచెం బ్రెయిన్ పెడితే అర్థం అవుతుంది విషయం, అర్థం అవుతుందా? ఇప్పుడు SRAVANI మ- చెప్పేది నువ్వు ఇది నువ్వు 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 చెప్పినవన్నీ విని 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 అలసిపోయాను, కానీ నువ్వు మాత్రం మారట్లేదు, నువ్వు మాత్రం ఉండట్లేదు.
ఇప్పుడు నేను నువ్వు నాకు నిన్న ఫోన్ చేస్తావు కదా. సరే సరే వింటాను, ఇప్పుడు ఇప్పుడు వింటాను చెప్పు, ఇప్పుడు వింటాను చెప్పు, ఇప్పుడు వింటాను చెప్పు.
క్లారిటీగా క్లారిటీగా చూడు. అక్కడ విషయం ఏంటంటే శ్రావణికి నేను కావాలి, అర్థమవుతుందా?
ఉమ్, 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 ఉమ్,
ఇది ఫైనల్, అర్థమైందా? నువ్వు లవ్ చేస్తున్నావా లేదంటే తను ప్రొటెక్ట్ చేస్తున్నావా ఇంకోటి ఇంకోటి అయితే కనుక తనకి ఇష్టం లేదు కాబట్టి సైలెంట్గా ఉండి మన పని మనం చూసుకోవాలి. ఎవరి ఇష్టాన్ని వాళ్ళకి వదలాలి, అంతేకాని బలవంతం పెట్టేసి కొట్టేసి రాక్షసంగా చేసి అవతలను ఇబ్బంది పెట్టడం లవ్ కాదు, అర్థమవుతుందా?
ఉమ్, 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 ఉమ్,
నీకు చాలాసార్లు చెప్పా, డే వన్ నుంచి చెప్పా, బట్ నువ్వు నన్ను ఎప్పుడు నువ్వు నమ్మలేదు.
ఉమ్, ఉమ్,
నువ్వు నన్ను ఈ ఈ రోజు ఏమి నువ్వు అన్నావు కదా, చాలాసార్లు నాకు కబుర్లు చెప్పావు కదా, ఆ అమ్మాయి లవ్ నేను లవ్ చేయట్లేదు, ఇప్పుడు ఇది చేస్తుంది, నువ్వు ఒకసారి ప్రూవ్ చెయ్యి, ప్రూఫ్ ప్రూఫ్ అన్నావు కదా, ఇప్పటికంటే ప్రూఫ్ ఏంటి నీకు ఇంకా?
ఉమ్, ఉమ్, ఉమ్.
నువ్వు నిజంగా అంత జెన్యున్ గా మాట్లాడుతున్నావు కదా, నువ్వు చాలా నేను మగా నేను కరెక్ట్గా ఉంటాను, ఏ విషయం మీద ఉంటాను అన్నావు కదా, ఆ అమ్మాయి నన్ను లవ్ చేస్తుంది, క్లారిటీగా మాట్లాడింది, ఇంకా అమ్మాయి విషయంలో నువ్వు ఇన్వాల్వ్మెంట్ అవ్వకూడదు నువ్వు, ఎందుకంటే నువ్వు ఫస్ట్ నుంచి నన్ను ప్రూఫ్ అవే అడిగావు.
వా, అంటే నాకు ప్రూవ్ చేయడం కో- ఆ, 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 లేనా? ఏమని? ఎవరు అవ్వకూడదు?
ఇప్పుడు అమ్మాయి నన్ను లవ్ చేస్తున్నాను క్లియర్గా చెప్తుంది, ఫైవ్ ఇయర్స్ నుంచి లవ్ చేస్తుంది నువ్వు అంటున్నావు, బట్ ఎవరిగా నువ్వు అది మాట్లాడుకో, ఇంకా మాట్లాడే హక్కు లేదు, ఎందుకంటే నీకు తెలియదు విషయం తెలియనప్పుడు నువ్వు ఎట్లా మాట్లాడతావు అవతల మనిషి గురించి, నువ్వు ఎలా మాట్లాడతావు?
ఫైవ్ ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నా నేను, ఇప్పుడు వన్ ఇయర్ నువ్వు లాస్ట్ ఇయర్ ఎంటర్ అయ్యి ఆ అమ్మాయిని మోసం చేసి ఇది చేసి అవుతుంటే, ఆ, అరే నువ్వు మా- నువ్వు హక్కు, అరే నువ్వు హక్కులు మా- నువ్వు మామూలు మ్యాటర్ చెప్పేంత వరకే నీ వర్షన్ ఇక్కడ, నా దగ్గర ఎక్స్ట్రా మాట్లాడకు.
ఆ నేను ఎగస్ట్రాలు మాట్లాడట్లా, ఉన్నది మాట్లాడుతున్నా.
ఆ,
ఎగస్ట్రాలు తీసుకెళ్లే వరకు మీరు చేస్తున్నారు, లేని తలనొప్పులు మీరు తీసుకొస్తున్నారు, కామ్గా ఉన్న లైఫ్ని ప్రశాంతంగా ఉన్న లైఫ్ని ఇంత అలా చేస్తున్నారు.
ఆ, ఆహా,
ఆహా ఏహా కాదు, నార్మల్గా ఒకసారి నేను చెప్పేది క్లారిటీగా వింటే అర్థమవుతుంది నీకు.
ఆ, ఆ,
ఎప్పుడు ఫ్రస్ట్రేషన్ లో బీపీలు పెంచేసుకుని ఆవేశంగా కాదు, లవ్ చేసామంటే దాని మీనింగ్ ఉండాలి కదా.
ఉమ్,
ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అంటే ఏంటి ఏంటి లవ్?
సరే.
అమ్మాయికి ఉండాలి కదా, రెండు సైడ్స్ ఉండాలి కదా.
అరే కాదు, టూ సైడ్స్ ఉన్నది కాబట్టేరా అంతకుముందు నీకు నీ ముందు చెప్పింది కదరా, అవి నీకు బుర్రకెక్కలేదు ఆ రోజు.
సరే ఇప్పుడు అడుగు, నువ్వు నా ముందు అడుగు, నా ముందు అడుగు, ఇప్పుడు నువ్వు అడుగు, ఇప్పుడు నన్ను లవ్ చేస్తుందా నిన్ను లవ్ చేస్తుందా ఒకసారి అడుగు నువ్వు.
ఆ? నీ ముందు ఏమని అడగాలి? నన్ను నన్ను ఇప్పుడు నేను నా నా మీద కోపం ఉంటుంది, ఇప్పుడు నేను లవ్ చేస్తున్నా అనేది ప్రూవ్ చేయాలా?
కోపం ఏంటి మరి ఇంత ఇంత మరి ఇంత పిచ్చిగా ఉంటున్నావు నాకు అర్థం కాదు.
ఆ, ఏ రే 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 ఆగరా, ఇప్పుడు నువ్వు లవ్ చేస్తున్నావు నన్ను?
ఏది?
ఆగరా నువ్వు ఆగరా. ఆ, చెప్పు.
ఏంటి స్పీకర్ ఆపేస్తా పెడతావు ఏంటి ఏంటి
ఇప్పుడు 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 అడుగుతున్నాడు, ఇప్పుడు నన్ను లవ్ చేస్తుంది, నువ్వు ప్రూవ్ చేస్తా, నువ్వు అన్నావు కదా ప్రూఫ్స్ అని అని చెప్పేసి అడిగాడు.
నువ్వేం మాట్లాడా బయటకు వెళ్ళి?
శివ ఉన్నాడు అడుగు, చెప్పు, నువ్వు మాట్లాడు, చెప్పు.
హలో శ్రావణి, నువ్వు నన్ను లవ్ చేస్తున్నావు లేదా?
హలో ఆ చేస్తా చేస్తా.
హలో
కాదురా, నువ్వు చెప్పావు కదా ఈ వాట విషయం గురించి, నీకు ప్రూవ్ చేస్తా నీకు. నువ్వు ఆ, చెప్పింది కదా, చెప్పే క్లియర్ చెప్తుంది కదా.
కాదు కాదు, ఇప్పుడు చెప్పిందా లేదా? That's final, that's final Sai. నిజంగా నువ్వు నువ్వు నన్ను అంటున్నావు కదా రెడ్డి మూట పుట్టావు తక్కువ పుట్టావు అని నువ్వు మాట్లాడుతున్నావు కదా, నిజంగా నువ్వు అది ఉంటే కనుక, నిజంగా నీకు మా మానవత్వం మంచితనం నీకు నిజంగా ఉంటే కనుక అమ్మాయి నువ్వు వదిలే, అర్థమవుతుందా?
ఆ? ఆ. ఉమ్,
ఎందుకంటే అమ్మాయి నన్ను జెన్యున్ గా లవ్ చేస్తుంది, నీకు డే వన్ నుంచి చెప్తున్నా, ఓకేనా? కేవలం అమ్మాయి ఆ రోజు నీ అక్కడ మాట మార్చిందని నేను వదిలేసాను తప్ప అమ్మాయి ఫస్ట్ నుంచి నన్ను లవ్ చేస్తుంది, నీకు అదే చెప్తున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నన్ను నా నేనైతే నేను ఎవరి లైఫ్లో నేను ఇంటర్ఫేర్ అవ్వలేదు, నా లైఫ్ నేను చూసుకుంటున్నా. ఆ అమ్మాయికి దక్కలేదనే కోపంతో ఇవన్నీ చేసింది, అర్థమవుతుందా?
ఉమ్, ఉమ్, ఉమ్.
నీకు సవా లక్ష సార్లు చెప్పాను నీకు, నువ్వు నన్ను తప్పుగా అనుకుని నువ్వు నన్ను ఇది చేద్దాం అది చేద్దాం అని కూడా అస్సలు కరెక్ట్ కాదు. అది మనిషి పుట్టుకు పుట్టినప్పుడు అలా చేయడం కరెక్ట్ కాదు. బాధ అంటావు లేకపోతే నువ్వు దేవుడిని నమ్ముతున్నావు అని అంటున్నావు కదా, ఆ దైవత్వం మీద ఒట్టేసుకుని గుండె మీద చేతులు వేసుకుని చెప్పు.
మనిషి నేను గుండెల మీద చేసుకొని చెప్పాను కాబట్టి నన్ను మోసం.
అన్యాయ అన్యాయం అన్యాయం వైపు ఎప్పుడు వెళ్ళకూడదు, అన్యాయ అన్య అన్యాయం వైపు వెళ్ళకూడదు.
చేసిన వాడిని ఎట్లా పడతాను ఏమైనా అలకగా అన్నారా నేను? నన్ను మోసం చేసిన వాళ్ళకి ఏమైనా భగవంతుని కాదురా బాబు.
నువ్వు చాలా చాలా తప్పుడుగా మాట్లాడావు, నువ్వు చాలా చాలా తప్పుడుగా మాట్లాడావు నువ్వు.
నేను రే ఇప్పుడు చెప్తున్నారా, అరే ఇప్పుడు కూడా చెప్తున్నా విను, నేను భగవంతుని కాదు మనిషిని.
అరే అరే కాదు కాదు, నువ్వు చెప్పింది క్లారిటీకి విను. ఇప్పుడు ఇప్పుడు వరకు విన్నావు కదా, చెప్పింది కదా తను.
వింటాను బాబు. బాబు నీ నువ్వు చేసి నువ్వు చేసుకో, నేను చేసి నేను చేసుకుంటా, ఓకేనా?
ఏ ఏం చేసుకుంటావు ఏం చేసుకుంటావు లైఫ్ అంటే అంత ఈజీగా ఉందా ఏంటి నీకు?
నువ్వేమో చేసుకుంటావు కదా, నువ్వు చేసుకో, నువ్వు చేసుకో, నువ్వు చేసుకో బాబు, నువ్వు చేసుకో, నువ్వు నువ్వు చేసుకో, నువ్వు చేసి నువ్వు చేసుకో.
ఆ ఏ నీ నీకులా రౌడీజాలు చేయడాలు ఇట్లాంటి చేయడాలు నాకు అనవసరం నాకు.
నువ్వు వాడి విషయంలో నువ్వు మాట్లాడకు, మంచిగా ఉండదు. నువ్వు వాడి విషయంలో ఆ లంజా విషయంలో నువ్వు మాట్లాడకు, మంచిగా ఉండదు. ఆ లంజా విషయంలో మాట్లాడుతున్నావు కదా, ఎవరే వాడు అడిగాడు నేను ప్రూవ్ చేస్తా ఆడికి వెళ్ళు అన్నాడు.
ఎక్కడికి?
ఏమంటున్నావు ఏమన్నాడు?
మరి ఇక్కడ
ఒరే నువ్వు మంచిగా చెప్పినావు,
ఏంటి మంచిగా ఏంటి?
వాడు వాడి నీ క్లారిటీ వచ్చిందా, ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావా, ఆ అమ్మాయి నీకు కావాలి, ఆ అమ్మాయికి ఇంకెవరు అవసరం లేదు అని అంటుంటే అప్పుడు మేము నమ్మలేదు కదా, ఇప్పుడు నమ్మేవా, నీకు ప్రూఫ్ అయిందా అని అడుగుతున్నాడు. ఇప్పుడు నీ కళ్ళ ముందు చూపించాను కదా అంటున్నాడు. ఆడు గెలిచా అంటాడు, మగాడంట.
కళ్ళ మీద చూపించడం ఏంటి?
నువ్వు నువ్వు వచ్చావా మాట్లాడక మాట్లాడితే
కళ్ళ మీద చూపించడం ఏంటి? కళ్ళ మీద చూపించడం ఏంటి?
ఇప్పుడు నువ్వు అంటున్నావు కదా,
ఏంటి ఏమంటున్నా ఏమంటున్నా?
అనాల్సింది అంటుంది, చెప్తాల్సింది చెప్తానులే. కానీ ఇప్పుడు ఇప్పుడు ఒకటి గుర్తు పెట్టుకో,
నువ్వు మధ్యలో మ్యాన్పులేట్లు చేసి మధ్యలో మ్యాన్పులేట్ చేసి నువ్వు ఇది చేసేస్తానంటే అవ్వదు సాయి, అర్థమవుతుందా? కొంచెం బాబు వస్తానులే కానీ వస్తానులే కానీ ప్రతిదానికి టైం ఉంటది, ఓకేనా?
చూడరా బాబు, ఒరే నేను చెప్పేది
మంచి దారిలో వెళ్ళినోడికి మంచి ఎలా జరుగుతుందో, చెడు దారిలో వెళ్ళినోడికి ఎలా చెడు జరుగుతుందో అందరికీ తెలుసు.
నువ్వు మీరు లీగల్ గా ప్రొసీడ్ అయ్యి ఆ అమ్మాయికి చెప్పేది నువ్వు, ఆ అమ్మాయి జీవితాన్ని మాత్రం నాశనం చేయాలని చూస్తే మాత్రం నిజంగా చెప్తున్నా కదా, వాళ్ళ అమ్మ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు.
నువ్వు బెదిరించేసినంత మాత్రం ఎవ్వరు నాశనం చేయట్లా, ఎవరు అవ్వట్లా. ఇస్తే నేనే లైఫ్ ఇవ్వాలి, అర్థమవుతుందా? నువ్వు అనుకుంటున్నావేమో నువ్వు అనుకుంటున్నావేమో అర్థమవుతుందా? ఎవరు కరెక్ట్గా ఉన్నారో ఎవరు జెన్యున్గా ఉన్నారో అందరికి తెలుసు, అర్థమైందా?
నేను అదే అంటున్నా. ఈ రోజు కూడా ఈ క్షణం వరకు కూడా మాకు అబద్ధాలు చెప్తుంది.
అర్థమవుతుందా? నువ్వు అమ్మాయిని లవ్ చేస్తే కనుక
నువ్వు మూడు రోజులు నిన్న నిన్న నువ్వు ఫోన్ చేస్తే ఏమన్నా నేను మాట్లాడట్లేదు, నేను చెయ్యట్లేదు అని చెప్పేసి అన్నావు.
నువ్వు లవ్ చేస్తే కనుక కామ్గా నీ వర్క్ నువ్వు చూసుకో, అర్థమైందా? అమ్మాయి చెప్తే అమ్మాయికి ఎవరు కావాలంటే వాళ్ళతో ఇచ్చి పెళ్లి చేయండి, అర్థమైందా?
నా వాడికి
నీకు కావాలంటే నువ్వు చూసుకో, అంతేగా నీది కాదని అన్నప్పుడు నువ్వు వదిలే. అది మంచి పద్ధతి కాదు, అది నాకు మంచి పద్ధతి కాదు సాయి, అది మంచి పద్ధతి కాదు అసలు, కానే కాదు.
అరే నాకు చెప్పే ఒక మాట చెప్పేది నువ్వు నాకు కాదు.
నువ్వు చేస్తుంది చాలా రాంగ్.
మంచి పద్ధతి ఏంట్రా? మంచి పద్ధతి ప్రశాంతంగా ఉన్న జీవితాల్ని నాశనాల్ని ఇప్పుడు
నువ్వు చేస్తున్నావు ప్రశాంతంగా ఉన్న ప్రశాంతంగా ఉన్న లైఫ్ని నువ్వు డిస్టర్బ్ చేస్తున్నావు. ప్రతిదీ కూడా నువ్వే చేసావు. ఇంతవరకు రావడానికి కారణం ప్రతి దానికి నువ్వే కారణం,
నేను చేశానా? ప్రతిదానికి నేను కారణమా?
నువ్వే కారణం,
అంటే కేసు పెట్టడానికి కారణం ఎవరు, కొట్టడానికి కారణం ఎవరు, మీ అన్ని అన్ని
నువ్వే అంట. నాకు శ్రావణి చెప్పింది నువ్వే అంట, నువ్వే ఫోర్స్ చేసి పెట్టించావని చెప్పింది నాకు.
మీ ఒక్క మాట లైన్లో ఉంటారా?
యాక్చువల్గా మాట్లాడడం కారణమే అది, నేను తెలుసుకోవడం.
ఒరే రే ఒక్క మాట లైన్లో శివ, పోలీసు కేసు పెట్టడానికి కారణం ఎవరు?
తనే పెట్టుకుంది.
ఏంటంటే అసలు నీకు మైండ్ ఉండదా? స్టేట్మెంట్ విషయాల్లో కానీ బయట విషయాల్లో కానీ వాళ్ళ అమ్మ విషయాల్లో కానీ
నాకు తనే చెప్పింది. సరే అడుగు నువ్వు తన్నే. సరే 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 ఇప్పుడు శ్రావణిని పిలిచి నువ్వు అడుగు, నువ్వు నువ్వు అడుగు నువ్వు అడుగు.
ఏమని?
ఇప్పుడు నాకు తను చెప్పిన విషయాన్ని మాట్లాడుతున్నా.
ఒరే నువ్వు మీరు చేసిన ఒక మాట చెప్పనా మొన్న
బాబు మాస్టారు, నువ్వు ఎలా అయితే శ్రావణి మాటలు మాటలు పట్టుకుని మా శ్రావణి చెప్పిందని మాటలు పట్టుకుని బ్లాక్ మెయిల్ తొక్క తోటకర నువ్వు ఎట్లా మాట్లాడావు నాతోటి, నాకు నేను శ్రావణి మాటలే నమ్ముతున్నాను, శ్రావణి చెప్పిన విషయాలే నాకు అర్థమవుతుందా?
నువ్వు ఒక పని చెయ్యి, ఇప్పుడు నువ్వు శ్రావణి మాటలే నమ్ముతున్నావు, నేను మేము కూడా ఆమె మాటలు నమ్ముతాం కదా.
ఆ, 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 ఆ.
ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే నేను తనతో గొడవపడి పోట్లాడాల్సిన అంత అవసరం నాకు లేదు. ఇంకో విషయం ఏంటంటే, ఎవరు కొట్టాడరా, ఎవరు కొట్టాడు?
లే- లేదన్నప్పుడు ఆ కొట్టడాలు ఎందుకు నువ్వు రోడ్ల మీద చిరాగ్గాని చిరాగ్గా హోటల్లోని ఎంత కనీసం ఇంతమంది చూస్తున్నారు, ఆ ఆ ఇంగిత జ్ఞానం లేకుండా ఆ రోడ్ల మీద షోస్ ఏంటి నాకు అర్థం కాదు.
నువ్వు వదులు అంటే వదలటం, అడ్డుపడుతున్నామే. నీకు నాకు వంద ఉంటాయిరా, నీకు నాకు వంద ఉంటాయి. నేను మంచిగా అలా కాదు. మొన్న మొన్న మీ అమ్మ ఏమంది, అరే ఎవడు కొట్టారు రా ఎరుపులు కానీ చెప్పు, మంచిగా విను నాకు.
ఆడపిల్ల అలా కొట్టచ్చు రోడ్ల మీద? ఆ
ఎవడు కొట్టాడు నువ్వు ఫస్ట్ మంచిగా మాట విను,
నేను మంచిగానే మాట్లాడుతున్నా, నువ్వే ఎక్కువైపోయి మాట్లాడుతున్నావు నువ్వు.
విను నాకు చాలా చెప్పేది విను, నిజంగా చెప్తున్నా.
ఆ, ఆ,
నేను తను మాకు ఇంట్లో ఎలా మాట్లాడుతుందో, ఎలాగుంటుందో, ఈ రోజు evening four o'clock, five o'clock, six o'clock, eight o'clock వరకు ఎలా మాట్లాడిందో మాకు తెలుసు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏం తెలుసు ఏం తెలుసు ఏం తెలుసు ఎలా మాట్లాడుతుంది?
ఇంట్లో వాళ్ళతో కానీ మాతో కానీ ఎలా ఉంటుందో మాకు తెలుసు. ఎంత మంచిగా మాట్లాడుతుందో, ఎలాగుంటుందో మాకు తెలుసు.
ఆ, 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 ఆ,
ఓకే, ఏంటి ఈవినింగ్ కూడా ఫోన్ చేసి ఫొటోస్ అవి పంపించినా నీకు దెబ్బలు తగిలాయి కదా అంటే పంపించాను.
ఆ. అది నాకు పంపించడానికే. ఇంకో నీ గురించి ఇంతలా నేను ఇంతగా చేశాను, నాకు ఎవరు ఇంట్రెస్ట్ లేదని నీ రికార్డు కూడా నా దగ్గర ఉంది. నువ్వు సాయి నాకు వద్దు, నువ్వు వేరే పెళ్లి చేసుకో, నాకు నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పిన కాల్ రికార్డ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. ఓకేనా
అది అంది. మళ్ళీ అన్ని మళ్ళీ కావాలని అన్నానమ్మా, సారీ అమ్మా, ఇంటికి రాగానే మళ్ళీ ఇంటికి వచ్చి లూడో ఆడతాము, తింటాము, ఉంటాము, వెళ్తాము, అవి జరుగుతాయి.
బాబు? అయ్యా మాస్టర్ అదే చెప్తున్నా అదే చెప్తున్నా గొడవలు అవసరం లేదు, సైలెంట్ గా ఉండిపోవాలని చెప్పి.
అర్థమైందా? అని నేను అదేరా బాబు అంటున్నా. ఇంత మోసాలు ఇంత చేసి మళ్ళీ నేనేదో ఇప్పుడు ఆ అమ్మాయి చేసిందా?
ఎవరు మోసాలు ఎవరు మోసాలు? నువ్వు చేసే నీ లక్షణాలు బట్టి, నీ క్వాలిటీస్ బట్టి, నీ బిహేవియర్ని చూసి ఆ అమ్మాయి భయపడి మెంటల్ గా ఇబ్బంది పడి కేవలం నీ వల్ల నీ వల్ల నేనంటే ఇష్టం అని చెప్పలేక నువ్వు ఎక్కడ ఏం చేస్తావు అని భయపడి ఇంతవరకు జరిగింది.
ఇప్పుడు
నీ రౌడీజానికి నీ నీ చేష్టల వల్ల ఇంతవరకు వచ్చింది.
నేను నాది రౌడీజం.
నీ వల్ల మాకు ఈ కర్మ. ఇప్పుడు నువ్వు అమ్మాయిని టెరిఫిక్ గా భయపెట్టేయడం, కొట్టేయడం ఏంటది?
రే కొట్టాను, చెప్పేది చెప్పేది నువ్వు కొట్టాను,
ఏంటి ఇలా దక్కించుకోవడానికా? ఇలాంటి అమ్మాయిని శారీరకంగా దక్కించుకుని ఏం చేసుకుంటావు నాకు అర్థం కాదు.
నువ్వు ఆ అమ్మాయిని రే శారీరకంగా రే రే ఇన్ని రోజులు జరిగింది కదా ఆ అమ్మాయి తోటి నేను తోటి విను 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 నిన్న రాత్రి కూడా చెప్పేది వినరా, నిన్న రాత్రి కూడా మేము మేము బయటకు వెళ్తాం.
ఆ అమ్మాయి మనసులో ఉండాలి, ఆ అమ్మాయి మనసులో ఉండాలి. ఓ చేయి చేసేసుకొని భయపెట్టేసి రౌడీజం చేసేసి ఏంటిది? ఎలా రెండు రాత్రులు కూడా రెండు బీజాలు తాగారా? నాకు ప్రతిదీ తెలుసు, అర్థమవుతుందా?
ఏంటిది
రెండు బీజాలు ఇప్పించో, ఆ కారులో కూర్చుని తాగారు.
రెండు రెండా?
ఆ నేను రాత్రి
ఎప్పుడు రాత్రి ఎప్పుడు రా బాబు? షూటింగ్ అంటే ముందు నుంచి.
బాబు నాకు నా విషయాలు తెలుసులే కానీ అవన్నీ నాకు నువ్వు చేసే షోలన్నీ, నువ్వు చేసే ఎవరి దగ్గర ఎలా మాట్లాడుతావు మాటలు ప్రతిదీ నాకు తెలుసు, అర్థమైందా?
ఆహా
నీ డబల్ గేమ్ ఏంటో నువ్వు ప్రతిదీ నాకు తెలుసు, ఓకేనా?
నా డబుల్ గేమా అంటే మిమ్మల్తో మాట్లాడినప్పుడు నువ్వు ఆడే గేమ్స్ ఏంటి?
మాస్టారు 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 నీ నీ నీవన్నీ ప్రతిదీ కూడా నేను విన్నాను, ఓకేనా?
చెప్పు మాస్టర్, చెప్పు మాస్టర్, బ్లంక్ మాస్టర్ చెప్పు. రికార్డ్ చేసి పెట్టుకున్నావు కదా రికార్డ్.
శ్రావణి శ్రావణి దగ్గర ఏ విధంగా మాట్లాడుతున్నావు, అవతల దగ్గర ఏం మాట్లాడుతున్నావు, ఫోర్ ట్వంటీ అంటున్నావు, నీ ఇష్టం నోరు ఉంది కదా అని.
ఫోర్ ట్వంటీనే ఆమె అంటుంది కదరా నీ. అరే సాక్షి గారి క్యారెక్టర్ గురించి ఇప్పుడు అమ్మ సేమ్ అలాగే చేస్తున్నామని చెప్పి తను కూడా చెప్తుంది కదరా, నీకు వినపట్లేదరా?
ఎవరు ఒకసారి చెప్పమ్మా, ఒకసారి ఇవ్వమ్మా ఒకసారి శ్రావణికి ఇప్పుడు చెప్పించమ్మా ఒకసారి,
ఇప్పుడు అరే మీ మాయలు నువ్వు చేసింది ఇప్పుడు నువ్వు చేసి ఇప్పుడు చెప్పిస్తారా అంటే మేము రికార్డ్ నీలాగా మీ క్రిమినల్స్ కాదు రికార్డ్ చేసి పెట్టుకోవడానికి.
ఇప్పుడు చెప్పించమ్మా. అంత నీకు అంత కాన్ఫిడెన్స్ ఉంటే చెప్పించు నువ్వు, నువ్వు చెప్పించు నువ్వు
నేను చెప్పిస్తాను, నేను టైం అన్ని చెప్ అంతా చెప్పిస్తాను, ఏం చెప్పిద్ది అనేది. ఇప్పుడు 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 ఈ క్షణం ఈ క్షణం నువ్వు మాట్లాడుతున్నావు కదా, ఇదే క్షణం ఇప్పుడు మీ అమ్మ బయలుదేరి వస్తుంది కదా.
నువ్వు అనవసరంగా నువ్వు అన నువ్వు అనవసరంగా నువ్వు అనవసరంగా నువ్వు గొడవ ఇది రేస్ చేసుకుని శాశ్వతంగా దూరం చేసుకుంటావు ఎవరినైనా సరే, నన్నైనా శ్రావణినైనా ఎవరినైనా సరే.
నీ ఎవరిని? నాకు ఎవరు నిన్ను నేను నిజంగా మొన్న మీ అమ్మ చెప్తే నేను చాలా మంచిగా మాట్లాడితే మీ అమ్మవారు మీ అమ్మ విను విను మీ అమ్మ ఏమందంటే లేదు బాబు ఏంటి
నేను చాలా చాలా నీకు వాల్యూ ఇచ్చి చాలా మంచిగా నీతో నేను మాట్లాడాను, చాలా నమ్మాను. బట్ నువ్వు ప్రతిసారి కూడా చీట్ చేసుకుంటాను వచ్చావు, నువ్వు ప్రతిసారి కూడా చీట్ చేసుకుంటాను వచ్చావు. ప్రతిసారి కూడా నువ్వు ఆ రోజు మాట్లాడడానికి వస్తా అన్నావు, హ్యాండ్ ఇచ్చావు. ఆ ప్రతిసారి నీకు చెప్తాను, నన్ను నమ్ముతున్నాను చేస్తానని చెప్పుకుంటూనే ప్రతిసారి నీ స్వార్థం కోసం చేసుకుంటూనే వచ్చావు.
నేను బిజీగా, నా స్వార్థమా మరి?
ఆ ఇంట్లో వాళ్ళందరికీ లేని ఎక్కించి నువ్వు ఆ వాళ్ళ వాళ్ళకి తెలియదు కదా విషయాలు పూర్తిగాని, విషయాలు పూర్తిగా తెలియదు కాబట్టి నేను ఇప్పుడు కూడా నేను రెస్పెక్ట్ ఇచ్చి నేను నార్మల్ గా మాట్లాడుతాను.
అంటే వాళ్ళ తమ్ముడు స్వార్థం ఏంటి? వాళ్ళ తమ్ముడు స్వార్థం ఏంటి? వాళ్ళ అమ్మ స్వార్థం ఏంటి? వాళ్ళు తెలియవా? వాళ్ళ తమ్ముడు తెలియవా?
ఏంటంటే వాళ్ళకి పూర్తిగా విషయం తెలియదు, ఎవరు ఏంటి ఇందులో కుట్రలు ఏంటి, ఎవరి స్వార్థాలు ఏంటో తెలియదు, తెలియక మాట్లాడుతున్నారని నేను కంట్రోల్ చేసుకుంటున్నా, నేను అర్థం చేసుకుంటున్నా.
వాళ్ళ ఎవరికి? అవునా? ఒక్కసారి ఒక్కసారి
స్వార్థంగా తప్పు. అలా దేవా ఆ, ఒక నిమిషం.
శివ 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 నీకు శివ చెప్పేది మాట్లాడితే ఇప్పుడు వచ్చి నువ్వు నాతో మాట్లాడలేదు శివ, గొడవ అయినప్పటి నుంచి మాట్లాడితే నీకు నిజాలు తెలిస్తే అంతే తప్ప నువ్వు నువ్వు నీకు ఈ మధ్యన ఇప్పుడు సాయి ఎక్కువైపోయాడేమో నీకు, నీకు విషయాలు విషయం అయిన తర్వాత నువ్వు పూర్తిగా విన్న తర్వాత మాట్లాడు.
సరే సరే ఓకే ఓకే ఆ చెప్పు. ఆ సరే ఆ, ఒ- ఒక నిమిషం. సరే ఓకే ఓకే కరెక్టే. ఆ కాదు కాదు కాదు, నా- నా- నాకు సాయి ఇప్పుడే కాదు, నా- నాకు సెవెంత్ క్లాస్ నుంచి, నేను సెవెంత్ చదివినప్పుడు నుంచి నాకు సాయి తెలుసు. కానీ అ- అది కాదు, ఒక్క- నేను ఒకటి ఒక్క- ఒక్కటి చెప్పను, ఒక్కటి నువ్వు ఏం మాట్లాడు.
ఆ తెలుసు కదా, తెలుసు కదా, తెలుసు కదా, నువ్వు నా దగ్గర మాట్లాడావు కదా. సాయి పెద్ద ఎదవా, నేను వాళ్ళతో పెద్ద కిట్నే కిట్టనము, నువ్వు సాయి అంత సాయి అంతవరకు వస్తే కనుక నా పేరు చెప్పు, మా మాకు నచ్చి చేస్తున్నానని చెప్పు.
ఎదవని నేను అనలేదు, ఎదవనలేదు. నువ్వు నా దగ్గర నాటకాలు దెబ్బద్దు. ఏమన్నాను?
ఏంటి నాటకాలు ఏంటి?
సాయి కోపం ఎక్కువ, అక్కతో ఇలా మాట్లాడని నేను చెప్పాను.
ఆ, ఆ,
నేను ఎవరిని ఎదవని నీదే నీ విషయం కూడా ఎప్పుడు ఈడు ఎదవని చెప్పానా? ఫోర్ ట్వంటీ గారు ఇలా చేశాడని చెప్పాను తప్ప నేను ఎవరు నువ్వు వన్ థింగ్ ఒక్క నిమిషం ఆగు.
సరే సరే స- శివ శివ చెప్పేది నువ్వు, నీకు ఏ విషయం తెలుసో నాకు తెలియదు కానీ నీకైతే పూర్తిగా నీకు విషయం తెలీదు, ఆవేశం తప్ప ఏమీ లేవు.
ఇప్పుడు ఇప్పుడు- ఇప్పుడు నువ్వు చెప్పేది అంతా నిజమా? ఇప్పుడు ఆ, ఒకసారి ఆగు. ఒక్క నిమిషం ఒక్క సరే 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 పోలే పోలే అదంతా కాదు.
అర్థమవుతుందా? నిజంగా నీకు నిజంగా మీ అక్కకు మంచి చేసేవాడు అయితే కనుక, బాధ్యత ఉన్నవాడు అయితే కనుక, తమ్ముడు అయితే కనుక కూర్చోపెట్టి తన మనసులో ఏముందో తెలుసుకుని అది చేయడానికి ప్రయత్నించు.
ఒక్క నిమిషం. ఆ, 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 సరే ఆ,
అంతేగాని హింసించడాలు అవతల మీద చేయి చేసుకోవడం ఇది పెద్ద హీరోయిజం కాదమ్మా. అర్థమైందా?
అవును కాదులే. ఆ, సరే సరే.
ఇది రియల్ లైఫ్. ప్రతి ఒక్కరు మన మనిషిలో మానవత్వంతో ఉండాలి, కొంచెం ఆలోచించు.
ఆ, మా అది కాదు. ఆ కరెక్టే, బాగుంది బాగుంది.
అర్థమవుతుందా?
ఒక్క నిమిషం.
నీతో నేను ఎలా ఉన్నానో నీకు తెలుసు. అర్థమైందా? రెండు నెలలు నాతో ఉన్నావు, కనీసం నీ- నీ- నీకు అంత- అంతలా చూసుంటే కనుక నాలో మంచితనం కానీ నాలో ఇది లేకపోతే నువ్వు అన్ని రోజులు నాతో అంత క్లోజ్ గా ఎలా ఉండగలుగుతావు?
అది ఆ సరే ఒక్క నిమిషం అబ్బా. సరే. ఆ,
ఆ సడన్ గా ఎవరో ఏదో చెప్పారని నువ్వు ఎలా మారిపోతావు శ- శివ?
ఆ, సరే.
నాకు అర్థం కాదు. ఇప్పటికే నాకు అదే బాధ నీ నీ మీద.
ఇప్పుడు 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 ఆ, ఇప్పుడు ఆ, ఒక్క నిమిషం ఆగు.
నాకు నేను ఇంత మంచిగా ఉన్నాను, నా మీద ఇంత రిమార్క్ లేదు, మీరు ఎవరెవరో చెప్పిన మాటలు ఎవరెవరో స్వార్థాలకు మాట్లాడతారు, ఆ
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క
ఎవరేం చెప్పారు?
మాటలు పట్టుకుని నువ్వు ఎట్లా
నిమిషం ఒక్క నిమిషం
ఎవరేం చెప్పారు అసలు నాకు తెలుసా వాడి ఇంట్లో
ఇదైపోతావు శివ?
ఆ, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. నువ్వు మాట్లాడేది అంత నిజమేనా?
హండ్రెడ్ పర్సెంట్ నిజం శివ.
సరే అయితే ఇప్పుడు నువ్వు డైరెక్ట్గా వచ్చి అంతా నాకు చెప్పు.
ఆ నీ నీ ఎప్పుడో రెడీ నేను, నీకు అర్థమవుతుందా? మీ మీ- మీరు న్యాయబద్ధంగా కరెక్ట్ గా ఉండడం, మీరు అసలే ఛాన్స్ ఏంటంటే ఈ మధ్యలో వీళ్ళందరూ కుట్రలు చేయడం వల్ల మమ్మల్ని క- మనల్ని కలవలేకుండా మధ్యలో పుల్లలు పెట్టుకుంటూ లేని ఎక్స్టెండ్ చేసుకుని ఇంత చేసుకొచ్చారు.
ఎక్కడికి వస్తున్నావు? ఆ, సరే. ఆ, అవునవును కరెక్టే. అవునవును సరే సరే రా- ఆ, ఇప్పుడు ఎక్కడికి వస్తున్నావు మరి?
అర్థమైందా? నా ఫోన్ లో ఛార్జింగ్ లేదు, ఆగుతుంది, నేను చెప్పేది పూర్తిగా విను.
అదే అదే ఎంచేపట్లో వస్తావు?
అర్థమైందా?
అదే అదే ఎంచేపట్లో వస్తాంటే అని చెప్పి మెలకుగా ఉంటా, తర్వాత చెప్పి దిగని వచ్చి.
చెప్తా ప్రతిదీ, నువ్వు వింటానంటే క్లియర్ గా చెప్తా. అర్థమైందా?
ఆ, సరే సరే. ఇప్పుడు నా- నా- నాకు ఫోన్లో నాకు ఫోన్లో ఇంట్రెస్ట్ ఉండదు, నువ్వు వచ్చి డైరెక్ట్గా మాట్లాడు.
కానీ ఇచ్చిన మాట మీద ఉంటావా లేవా? ఆ సరే.
ఎప్పుడు వస్తావు?
ఆ మీ అక్కకు ఫోన్ చెప్తా.
ఎప్పుడు వస్తున్నావు? లేదా నువ్వు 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 ఎక్కడున్నా మీ నన్ను రమ్మంటే నేను వస్తాను.
మీ మీ అక్కకు ఫోన్ అమ్మా, మీ అక్కకు ఫోన్ అమ్మా, నేను చెప్తాను.
ఇ- పిచ్చి కాదు, ఇప్పుడు నువ్వు మాట్లాడేది కరెక్ట్ కదా.
అవును కరెక్ట్. మీ అక్కను మీ అక్క చెప్తుంది, నేను చెప్పడం ఎందుకు?
ఇవి నే- నేను అంటే ఇగో నే- నేను నీకు రె- వద్దు, ఓకే ఓకే.
మీ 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 ఇంట్లో చెప్తేనే కదా నీకు ఎక్కుతుంది నీకు.
నీ మాట నమ్ముతున్నాను, నీ మాట నమ్ముతున్నాను, నీ మాట నేను నీ మాట నమ్ముతున్నాను.
నమ్ముతున్నావా? నమ్ముతున్నావా? ప్రామిస్, ప్రామిస్,
నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావు?
ప్రామిస్.
నా ప్రామిస్, నువ్వు ఎక్కడున్నావుదా?
నమ్ముతున్నావా నన్ను?
లేకపోతే నన్ను ర మమ్మల్ని రమ్మ.
వింటావా?
ఆ, నమ్ముతున్నాను. నువ్వు నా బంగారు బుజ్జి బుజ్జి ఒక్క నిమిషం.
అయి తర్వాత అమ్మా బంగారం, అయి తర్వాత చెప్పేది నువ్వు, చెప్పేది నీ శివ.
ఆ, నువ్వు నువ్వు చెప్పేది కరెక్ట్ అయితే, నువ్వు చెప్పేది కరెక్ట్ అయితే వచ్చే డైరెక్ట్ గా చెప్పు.
ఆ కరెక్టే, కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఓకేనా? కరెక్ట్.
నాకు ఫోన్లో ఇంట్రెస్ట్ లేదు, నువ్వు వచ్చి డైరెక్ట్ గా చెప్పు.
ఆ స- సరే సరే సరే, డైరెక్ట్ గా మనం ఇద్దరం మాట్లాడుకుందాము.
ఎ- ఎ- ఎప్పుడు వస్తున్నావు?
ఫస్ట్ మీ ఆ! విత్ మీ అక్కని తీసుకునిరా. మీ అక్క మీ అక్కకి ఫోన్ ఇయ్యి ఒకసారి.
మా అక్కని ఎందుకు తీసుకొద్దాం, మన ఇద్దరు మాట్లాడుతాం రా.
మీ అక్క కూడా ఉండాలి నిజాలు.
మా పర్లేదు, నువ్వు చెప్పే నిజాలు నేను నమ్ముతాను, నువ్వు చెప్పే నిజాలు నేను నమ్ముతాను.
మీ అక్క కూడా ఉండాలి. అరే బంగారం, అరే బంగారం, నాకు తెలుసు కానీ ఈ విషయాలన్నీ తెలుసు కానీ నువ్వు ఆవేశపడిపోకుండా నువ్వు నువ్వు మీ అక్కని తీసుకుని రా.
చెప్పమ్మా, ఏ విషయాలు ఏ విషయాలు తెలుసు? ఏ విషయాలు తెలుసు?
నువ్వు శ్రావణిని తీసుకుని రా.
ఏ ఏ విషయాలు తెలుసు అంటున్నావు?
నీకు ఏది కా నీకు ఏది కావాలంటే అది నేను నేను ప్రూవ్ చేయిస్తాను.
అదంతా కాదు,
నేను ఏదైనా సరే నేను మాట్లాడతాను. ఓకేనా? నువ్వు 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 నాకు ప్రతిదీ తెలుసు.
నీకు ఏ విషయాలు తెలుసు?
నాకు ఏంటి మీ మీ మీరు మీరు ఎందుకు పొరపడుతున్నారు, మీరు ఎందుకు అలా అనుకుంటున్నారు, నాకు ఆ విషయాలు తెలుసు అంటున్నా.
అది ఏంటి ఏ విషయం తెలుసు? విషయాలు తెలుసు అంటున్నా, ఏ విషయం? అదే అది కరెక్ట్, నువ్వు నువ్వు కరెక్ట్ గానే ఉన్నావు, చెప్పు నేను.
నువ్వు ఎవ- ఎ- ఎవ- ఎవరి మాటలు విని ఎవరి మాటలు విని మీరు మిస్గైడ్ అయ్యారో, ఎవరి మాటలు పట్టుకుని మీరు అనుమానిస్తున్నారో, ఎవరి మాటలు అనుకుని మీరు తేడా అనుకుంటున్నారో అవన్నీ నేను ప్రూవ్ చేస్తాను.
అవును,
ఓకేనా?
సరే సరే, ఓ ఓకే అయితే.
బట్ ఛాలెంజ్ శివ, నాదైతే తప్పు కాదు, అర్థమైందా? ఎక్కడ తప్పు అని నాది నాది గురించి చెప్తున్నాను.
ఎవరు?
ఓకేనా?
అదే అంటున్నాను అబ్బా, నువ్వు కరెక్టే, నువ్వు కరెక్టే, నువ్వు కరెక్టే, నేను చెప్తున్నానా?
ఏంటంటే ఏంటంటే చెప్పింది
నువ్వు ఇప్పుడు ఎక్కడున్నా వచ్చి నాకు డైరెక్ట్గా మాట్లాడి చెప్తే నాకు అర్థమవుతుంది.
మాట్లాడతానమ్మా, అది మీ అక్కని తీసుకుని రా.
తీసుకొస్తాను సరే, ఎక్కడ రమ్మంటావు?
దా ఇది మీ అక్క ఫోన్ ఒకసారి.
మా అక్కకి నువ్వు చెప్పు, నాకు లోపల ఉంది, నాకు చెప్పు.
అదేంటి మళ్ళీ నువ్వు అదేంటి నువ్వు మళ్ళీ అయ్యే మాటలు మా-
మా అక్క ఎందుకు నీకు? నీకు మధ్యలో దాని కూడా ఏముంది?
అదేంటి మీ అక్కే మెయిన్ నీకు మీ అందరు మనందరి
ఇప్పుడు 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 నేను నీ మాట నమ్ముతాను, నువ్వేం చెప్పినా నమ్ముతాను, నువ్వేం చెప్పినా నేను నమ్ముతాను, నువ్వు నాకు డైరెక్ట్గా చెప్పు. ఇంకా దాని కూడా నేను నీ దగ్గర నమ్మినప్పుడు నువ్వు నాకు ఏదన్నా చెప్పి నేను నమ్ముతాను.
సరే నీకు నీకు ఏ నిజం కావాలి చెప్పు, దేని గురించి కావాలి, ఏ నిజం కావాలి?
రా మాట్లాడదాం, నువ్వు వస్తే కదా.
మీ అక్క కావాలి నాకు, మీ అక్కని తీసుకుని రా.
అది కాదబ్బా, నువ్వు అదేంటి నువ్వేం చెప్పినా నేను నమ్ముతాను, నువ్వు డైరెక్ట్గా వచ్చి మాట్లాడు.
అదేనమ్మా నీ- నీకు ఎందుకు నీకు నమ్ముతావు కదా, న- న- నమ్ముతావు కదా, ఆ నమ్ముతావు కదా, మీ అక్కని తీసుకురావడానికి నీకు ప్రాబ్లం ఏంటి?
ఎందుకు తీసుకురావాలి? నైట్ టైం ఎందుకు తీసుకురావాలి?
అందరికీ మీ అక్కే కదా. నైట్ టైం కాబట్టి పొద్దున్న రా.
పొద్దున ఇప్పుడు పొద్దున్న సరే ఎక్కడికి ఎక్కడ రావాలి?
మీ అక్కకి ఫోన్ ఇచ్చి మీ అక్కకి చెప్తాను, మీ అక్క తెలుసు, మీ అక్క వస్తుంది.
అదేంటి మా అక్క ఇప్పుడు అదేంటి నేను నిన్ను నమ్మినప్పుడు నువ్వు నమ్మ నమ్మవా?
అదే నమ్ముతున్నానమ్మా, అది మీ అక్కని తీసుకుని రా, మనందరం ఫ్యామిలీ కదా, అక్కని తీసుకుని రా.
మరి నమ్మినప్పుడు అదే నేను నువ్వు అంటున్నాను, నేను నువ్వు అంటున్నాను, నువ్వు స్పాట్ చెప్పు మరి ఎక్కడన్నది.
మీ అక్కకి తెలుసమ్మా, మీ అక్కే తీసుకుని వస్తుంది. తనకు ఫోన్ ఇచ్చి నువ్వు నాకు చెప్తాను అడ్రస్, తను తీసుకుని వస్తుంది.
అదేంటి నేను చెప్పేదేంటి నువ్వు చెప్పేదేంటి? నేను ఏమంటున్నాను, నీ మాట నేను నమ్ముతున్నాను.
అరే మాట్లాడుకోవడానికి అదే నమ్ముతున్నావు కదా, అందుకే నీకు ఆ- ఇస్తున్నాను, చెప్తున్నాను. అక్కని తీసుకుని తనకి ఫోన్ ఇస్తే నేను అడ్రస్ చెప్తాను, తను నేను తీసుకుని వస్తుంది, మనం మాట్లాడుకుందాం.
అదేంటి అంటే నేను నమ్మినప్పుడు నువ్వు నువ్వు నాకు నమ్మ అడ్రస్ చెప్పలేవా?
నేను నేను నమ్మే చెప్తున్నాను నీకు, నమ్మాను కాబట్టి మాట్లాడు చెప్తాను కదా.
మరి చెప్పు, అడ్రస్ చెప్పు మరి ఎక్కడ. లేకపోతే ఇప్పుడన్నారా? ఇప్పుడన్నా లేకపోతే నేనే
ఓరు బాబు నువ్వు మీ- సరే నేను చెప్తున్నాను కదా, నువ్వు ఓ మాట అన్నావు, నేను ఓ మాట అన్నాను. మీ అక్కని తీసుకుంటా మాట్లాడుకుందాం.
అబ్బా నేను ఏమంటున్నాను, నేనే నువ్వు అది పాయింట్ గెస్ట్ చేయట్లేదు. ఇప్పుడు ఇది ఉంటే నేను నీ మాట నమ్మలేదు, నేను నీ మాట నమ్ముతున్నాను, అందుకే నువ్వు డైరెక్ట్గా చెప్పినా దీని గొడవ నువ్వేం చెప్పినా దాని ప్రూఫ్ లేకుండా నేను నమ్ముతాను.
ఎందుకు ప్రూఫ్ విత్ ప్రూఫ్ తోనే చూపిద్దాం ఎందుకు?
నాకు ప్రూఫ్ అవసరం లేదు, నువ్వు నువ్వు పర్ఫెక్ట్ కదా, నువ్వు పర్ఫెక్ట్ అయినా ప్రూఫ్ ఎందుకు?
ఆ,
నువ్వు పర్ఫెక్ట్ కాకపోతే ప్రూఫ్ చూపించుకోవాలి. నువ్వు పర్ఫెక్ట్ అని నాకు అర్థమైంది, సో నువ్వే డైరెక్ట్గా మాట్లాడు.
ఆ, ఆ, అర్థమైనప్పుడు ఇంకెందుకు ఇంకా అర్థమైనప్పుడు ఇంకేంటి ఇంకా ఇంక దేని గురించి ఎక్స్ప్లెనేషన్?
నాకు డైరెక్ట్గా చెప్పి మాట్లాడు, నువ్వు అంటున్నావు కదా, నేను అడిగినా నువ్వు సమాధానం చెప్తే కానీ రా.
ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, దేని గురించి నీకు ఏం డౌట్ చెప్పు.
ఇప్పుడు ఏం చెప్పావు నాకు డైరెక్ట్గా చెప్పు.
నీ డౌట్ ఏంటి? సరే నీ డౌట్ ఏంటి చెప్పు.
నువ్వు నాకు ఇప్పుడు ఏం చెప్పావు అయ్యే డైరెక్ట్గా చెప్పు అంటున్నాను.
అదేనమ్మా, మీ అక్కని తీసుకుని వస్తే నీకు డైరెక్ట్గా నీకు ప్రూఫ్తో సహా చూపిస్తా. అదా మీ అక్కని తీసుకుందా.
నాకు ప్రూఫ్స్ అవసరం లేదు.
ఉమ్, దేని గురించి అయినా సరే, ఓకేనా?
అది నువ్వు నాకు ఇప్పుడు ఏం చెప్పావో నాకు అవి చెప్పు.
నీకు ఏది కావాలన్నా సరే, నీకు ఏ నీకే నీకు ఏ క్లారిఫికేషన్ కావాలన్నా సరే, ఓకేనా? నీకు నిజంగా నువ్వు మీ అక్క మంచి కోరేవాడు అయితే కనుక, మీ మీ అక్క కావాలనుకుంటే, మీ అక్క మీ అక్క నీకు నిజంగా నువ్వు తోడుంటే కనుక నా- నాతో కూడా రెండు సార్లు అన్నావు మా అక్క జోలికి వచ్చి
ఇప్పుడు నువ్వు రా ఇప్పుడు ఉమ్, అదే అంటున్నాను. సరే అందుకే ఆ, అంటే కావాలనుకుంటా అంటే నువ్వు ఏమన్నా చేస్తావేంటి?
కావాలనుకు చిచ్చి ఆయన తప్పుడు దారుల్లో తీసుకెళ్ళకు.
మరి నువ్వు నువ్వు చెప్పేది ఆ?
అంటే తను బాగుండాలని నువ్వు అనుకుంటాను అంటున్నా.
మరి నువ్వు చెప్పేది ఎలా ఉంది?
నువ్వు మిస్గైడ్ చేయకు, నువ్వు మిస్గైడ్ చేయకు.
కావాలనుకుంటా అంటే ఇప్పుడు మేము ఏమన్నా రివర్స్ అయితే నువ్వేమన్నా చేస్తావా?
మేమేం చేయను, తనే నా దగ్గరకు వస్తుంది, నేనేం చేయనమ్మా, ఓకేనా?
మరి అదేంటి? ఆ, నువ్వు మరి నువ్వేమంటున్నావు కావాలనుకుంటే అంటే ఏంటి?
ఫై ఫైనల్ ఫైనల్గా శ్రావణి నాతోనే ఉంటుంది, నా దగ్గరకు వస్తుంది, ఓకేనా?
ఆ, అది కాదు, నాకు వన్ థింగ్ అర్థం లేదు.
ఫైనల్గా శ్రావణి నాతోనే ఉంటుంది, నా దగ్గరకు వస్తుంది.
ఆ, ఓకే.
అది మైండ్లో పెట్టుకుని అది నువ్వు మూవ్ ఆన్ అవ్వు, ఓకేనా?
ఆ, ఓకే ఓకే సరే నేను మూవ్ ఆన్ అవుతాను.
ఉమ్.
చక్కగా పోతే అంటున్నావు ఏంటి? అంటే ఏమైనా చేస్తావేంటి?
అక్క బాగుండాలి, అక్క మంచి కోరుకుంటున్నాను అని నువ్వు అంటావు కదా, సో వాటి గురించి అయితే అక్కను కూర్చోబెట్టి అక్కతో మాట్లాడి అప్పుడు నా దగ్గరికి రా, అక్కను తీసుకుని రా.
ఆ, మరి ఆ, సరే అంటే నువ్వు కరెక్టే కదా.
ఏంటి కరెక్టే కదా?
అంటే నువ్వు అన్నట్లో కరెక్టే, ఒక అమ్మాయే ఒకరినే లవ్ చేస్తావు కరెక్టే కదా.
ఉమ్, అవును కరెక్ట్.
మరి బిందును ఒళ్ళో ఎందుకు కూర్చోబెట్టుకున్నావు? రూమ్ రోజు రూమ్ లోకి లాగి
ఎవరు కూర్చోబెట్టుకున్నారో నీ నీకు ఆ విషయం నీకు పూర్తిగా తెలియదు, ఆఫ్ నాలెడ్జ్ అనమాట మీకు, ఓకేనా?
హాఫ్ నాలెడ్జ్ మరి చెప్పు మరి.
ప్రతి దాని గురించి నేను మాట్లాడతాను, ప్రతి ఒక్కరు చెప్తారు.
అదే అలాంటి నీ దగ్గర నేర్చుకోవాలి కదా, అలా చెప్పు మరి, సర్లే చెప్పు మరి, ఎందుకు కూర్చున్నావు?
ఆ, ఆ, ఆ. నే నువ్వు నువ్వు వితండవాదం చేసి అనవసరంగా మాట్లాడు, అర్థమైందా? నిజాలు తెలుసుకున్న తర్వాత అప్పుడు నువ్వు మాట్లాడు.
ఆ, అబ్బా
నీ నోటికి వచ్చింది ఎంత వస్తే అంత మాట్లాడేది కానీ, అర్థమైందా?
ఇప్పుడు నేను ఇప్పుడు అనేది ఏంటి?
నోటికి వచ్చింది ఎంత వస్తే అంత మాట్లాడేది కానీ ప్రూవ్ అయిన తర్వాత, ప్రూవ్ అవ్వకుండా నువ్వు మాట్లాడు, అర్థమవుతుందా?
ఇప్పుడు నేను అనేది ఏంటి?
ఇయ్యే మరి ఇయ్యే మరి ఎక్స్ట్రాలు అంటే ప్రూవ్ అయిన తర్వాత మాట్లాడేది కానీ, అర్థమవుతుందా?
ఇప్పుడు నేను ఎక్స్ట్రా అంటే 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 ఎక్స్ట్రా అంటే ఏంటి?
ప్రూవ్ అయిన తర్వాత మాట్లాడేది కానీ నువ్వు ఏ- ఏ- ఎందుకు కూర్చోబెట్టుకున్నావు ఇవన్నీ నీకు విషయాలు తెలియదు, అర్థమవుతుందా?
ఎక్స్ట్రా అంటే ఏంటి? ఆ, అదే చెప్పు అబ్బే.
ఆ విషయాలు తెలుసుకున్న తర్వాత మాట్లాడేది కానీ.
ఆ, చెప్పు మరి, చెప్పు మరి.
అదే మీ మీ అక్కని తీసుకురా, మీ అక్కతోనే ప్రూవ్ చేపిస్తా, నీకు ఎందుకు నీకు బాధ నీకు?
నాకు ప్రూఫ్ అవసరం లేదు, నువ్వు ఇప్పుడు ఇలా చెప్పు. నువ్వు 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 కరెక్ట్ కదా, నువ్వు నాకు చెప్పావు కదా దేవ అంటే నిప్పు కాట కూర్చో ఒక అమ్మాయి.
ఆ, ఆ, అవును, yes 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 చెప్తున్నాను కదా.
ఆ, మరి అది చెప్పు మరి, దేనికోసం అలా జరిగింది?
దేని గురించి ఏంటి?
అదే మరి ఒళ్ళో కూర్చోబెట్టుకోవడం ఫోటో.
ఎవరి వల్ల కూర్చోబెట్టుకున్నారు? ఎవరు ఎవరిని ఎవరి ఒళ్ళో కూర్చోబెట్టుకున్నారు? ఏం చూసావు నువ్వు?
ఆ,
ఏం చూసి మాట్లాడుతున్నావు? ఏం చె- ఏం ఫోటో ఉంది చెప్పు నాకు అది వెంటనే.
నా దగ్గర ఈ ఫోటోలు ఉన్నాయి,
అక్కడ రెండు స్టూల్స్ ఉన్నాయి, ఒళ్ళో కాదు నాన్న బంగారం, అది స్టూల్ ఉంది.
ఒళ్ళో కూర్చున్నది ఉంది.
సరిగ్గా కళ్ళు పెట్టుకుని కింద జూమ్ చేసి చూస్తే కింద స్టూల్ ఉంటుంది. స్టూల్లో కూర్చుని ఫోటో కోసం బ్యాక్ బెండ్ అయ్యారు, అర్థమవుతుందా?
ఆ, ఆ, మ- మరి రోజాకు ముందే ముద్దు ఎందుకు పెట్టావు?
ఇప్పుడు ఎవరు చెప్పారు నీకు?
మా అక్కే చెప్పింది, మా మాస్టర్ మా అక్కే చెప్పింది.
వా- ఎవరి స్వార్థాలకు వాళ్ళు చేసుకున్న ఎవరు చెప్పారమ్మా? నాకు చెప్పింది కదా, మీ అక్కని అడుగు.
ఇప్పుడు లైవ్లో అడగమంటావా?
నీకు ఈ విషయం ఏంటంటే నేను దక్కట్లేదు అన్న బాధలో, నేను దక్కట్లేదు అన్న బాధలో, అర్థమైందా?
ఆ,
నేను ఎక్కడ దక్కట్లేదు అని చెప్పేసి నన్ను అన్ని విధాలుగా బ్యాడ్ చేస్తే దక్కించుకోవడం కోసం మీ అక్క అట్లా అప్పుడు చేసుకుంది, అర్థమైందా?
ఉమ్. ఆ, సరే అయితే.
తర్వాత మీ అక్క మళ్ళీ మీ మీ తప్పు తెలుసుకుని ఇవన్నీ నేను తెలియ చేశానని చెప్పి మీ అక్కే వచ్చింది, ఓకేనా?
అవునవును. ఆ, ఆ, సరే సరే ఓకే అయితే నువ్వు అంతా కరెక్ట్.
నీకు తెలియదమ్మా బంగారం, నీకు తెలియదు అంతే.
ఆ, బంగారు ఒక నిమిషం.
నేను ఇప్పుడు నేను ఏం అనట్లా, ఎందుకంటే నీకు తెలియక ఇదంతా చేస్తున్నారని నేను అంత కాముగా ఉన్నా, అర్థమైందా?
ఉమ్. ఆ, అదే ఆ, అదే అదే నాకు తెలీదు, నాకు తెలీదు.
ఆ, అది అదే డైరెక్ట్గా ఎందుకు నీకు ప్రూఫ్ ఇంకా తెలుస్తుంది కదా.
నువ్వు వచ్చి డైరెక్ట్గా నాకు చెప్పు క్లియర్గా.
మీ అక్కని చెప్పంటే నువ్వు ఇది బై- ఇది అయిపోతున్నావు ఏంటో మరి నాకు అర్థం కాదు.
అవసరం సరే ఓకే, అంతా కూలు.
ఎందుకంటే
నీకు నాకు శత్రుత్వం ఏమి లేదు.
శత్రుత్వం లేదు, కానీ నువ్వు నా మీద చేయి చేసుకున్నావు, ఎందుకు కొట్టో చేసావు, ఎందుకంటే నీకు తెలీదు, అర్థమైందా?
లేదు. ఆ, ఆ, ఓకే తెలియక చేశాను.
ఆ,
సరే ఇప్పుడు నాకు వచ్చి నువ్వు నాకు డైరెక్ట్ ఇది జరిగింది శివ నాకు నీట్గా చెప్పొచ్చు.
సరే సరే శివ,
ఉమ్.
రా.
ఇందులో నీకు ఏదైతే నువ్వు అనుకుని ఇందాక ఏదైతే మాటలు మాట్లాడావో ఆ?
ఆ, ఆ.
నిజమని నేను కరెక్ట్ అని నేను ప్రూవ్ చేసుకుంటాను. ఓకేనా? నీకు ఎలాంటి ప్రూఫ్ అని నేను తీసుకొస్తాను.
ఏ- ఏమని కరెక్ట్ అని ప్రూవ్ చేసుకుంటావు?
నువ్వు ఏదైతే నువ్వు పొరబడి నన్ను ఇది చేసుకున్నావో
ఆ, ఆ, నా దగ్గర నువ్వు ఎప్పుడు క్యారెక్టర్ కోల్పోయావు చెప్పనా?
ఉమ్, చెప్పు
మీ నువ్వు బయటికి వెళ్ళినప్పుడు నన్ను మా అక్కని లవ్ చేసి మీ మీనింగ్లో ఉండి నన్ను బయట తమ్ముడని ఇన్స్టిట్యూట్ చేసావు.
మాస్టరు. నీకు ఒక విషయం చెప్తాను విను.
ఉమ్, చెప్పండి.
లవ్ చేసి కాదమ్మా, ఓకేనా?
ఆ, ఆ,
నేను ఫ్రెండ్లీగానే ఉన్నా. బట్ ఏంటంటే మీ అక్క ఎప్పుడైతే పార్టీలో అందరి ముందులో నాకు ప్రపోజ్ చేసిందో, ఆ?
ఉమ్. ఆ, మరి ఆ త- ఆ తర్వాత నాకు చెప్ప ఒక్క నిమిషం.
చెప్పేది చెప్పేది వినవయ్యా బాబు.
ఆ, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఆ ఈ రెండు రోజులు అయింది, చెప్పేది విను, చెప్పేది విను, నేను చెప్తాను వినరా.
నేను ఏ ఏ- ఆ, నేను ఎటు సైడ్ నేను ఎటు సైడ్ న్యాయం ఉంటే అటు సైడే మాట్లాడతాను.
ఒరే రే ఒరే ఒరే నువ్వు వంద మంది మాటలు విన్నావు, వంద మంది నమ్మేసి నువ్వు నన్ను తప్పు పట్టుకుంటున్నావు.
ఒక్క నిమిషం. ఇప్పుడు ఓ, నువ్వు కరెక్ట్.
నా నువ్వు చెప్పిన మాట వినరా పూర్తిగా విని.
ఆ, నేను ఫస్ట్లో ఏమన్నాను?
ఒరే కొంచెం వినరా బాబు.
నేను ఆ, నేను ఫస్ట్లో నేను ఏమన్నాను చెప్పు.
ఏమన్నావు
దేవా నువ్వు చాలా కరెక్ట్గా ఉంటున్నావు అని నేను అన్నానా లేదా?
నువ్వు? మొన్న మీ అక్కతో వచ్చినప్పుడు కూడా మా మా మా- మీ అక్క వచ్చినప్పుడు కూడా అన్నా, నాకు శివ నాకు శివ ఎప్పుడు కూడా దేవా నేను హీరో అవుతే నేను చూడాలని ఉంది, నువ్వు ఎన్ని కళ్ళ కంటున్నావు తెలియదు కానీ నేను చాలా కళ్ళ కానీ ఇంత బాగా మాట్లాడేవాడు, అలాంటి వాడు అట్లా ఇలా అయిపోయాడు ఏంటని.
నే- నేను ఏమ నేను ఏమన్నాను? ఆ, చెప్పా. ఆ, నువ్వు నాకు ఒక్క ఆ, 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 కరెక్టే.
నే- నేను మీ అక్కతో కూడా మనం చెప్పి బాధపడ్డాను తెలుసా నీకు విషయం.
ఆ, ఆ, నేను ఆ, ఆ,
మా క్లోజ్నెస్ వేరు. అంత ఈజీగా ఎట్లా నమ్మేస్తారు? ఎవరో వచ్చేసి ఇద్దరు ముగ్గురు చెప్పేసి తప్పుడుగా చెప్పేస్తే ఎట్లా నమ్మేస్తారు?
ఆ, సరే సరే. ఆ, బా అదే బాగానే ఉంది.
మనిషిని లైవ్ లో చూసాడు కదా, లైవ్ లో చూసి కూడా ఎందుకు ఇది అని నేను చాలా ఫీల్ అయ్యాను తెలుసా.
ఆ, ఒక్క నిమిషం. మరి నువ్వు నన్ను నన్ను తమ్ముడని ఎందుకు పిలిచావు అది చెప్పు.
ఎప్పుడు
అది అ- అయిపోయిన వచ్చిన తర్వాత కూడా నన్ను తమ్ముడని ట్రీట్ చేసావు.
ఎ- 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 ఎప్పుడు పిలిచాను తమ్ముడని?
ఎవరికైనా ఇన్స్టిట్యూట్ చేసినా చాలా సార్లు తమ్ముడని చెప్పు, ఇంట్రడ్యూస్ చేసినప్పుడల్లా తమ్ముడని చెప్పు.
ఒరే బాబు నా ఎవరు ఎక్కడ ఏది ఎక్కడ ఎక్కడ బిందు వాళ్ళ దగ్గర ఎ- ఎవరి దగ్గర?
ఆ, బిందు వాళ్ళ దగ్గర కాదు, మనం ఈ పార్టీ అయిపోయిన తర్వాత షూటింగ్ ఆఫీస్కి వెళ్ళాం.
ఉమ్, ఉమ్,
వెళ్ళినప్పుడు ఎవరంటే మా బ్రదర్ అని చెప్పు.
ఉమ్.
నేను మెయిన్ అది నేను నీకు ఆ రోజు గొడవలో కూడా క్లియర్గా చెప్పాను.
చెప్పడానికి ఆ, చె- చెప్- చెప్పేది చెప్ప చెప్పడానికి రీజన్ చెప్తాను విను.
ఆ, చెప్పు.
మీ అక్క నాకు పార్టీలో ప్రపోజ్ చేసింది, ఓకేనా?
ఉం. ఆ పార్టీ అయిపోయాకనే పార్టీ అయిపోయాకనే.
చెప్పేది చెప్పేది వినమ్మా.
ఆ.
అదేరా బాబు ఒకసారి వినరా బాబు పూర్తిగా, నా మాట్లాడే ఛాన్స్ ఇవ్వు.
అంటే ఇప్పుడు నువ్వు తమ్ముడు అన్నావు వాళ్ళు తర్వాత ఇప్పుడు ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
చెప్పేది వినరా నువ్వు ఒక్కసారి.
ఇప్పుడు తమ్ముడు అన్నావు నీకు ప్రపోజ్ చేస్తే మళ్ళీ వాళ్ళు నీకు లవర్ అయిపోతారేంటి?
ఒరే ఒక్కసారి చెప్పేది వినరా బాబు ఒకసారి, నమస్కారం రా, ఒకసారి వినరా బాబు, వెనకే ఇంతవరకు తెచ్చారు, వినరా బాబు ఒకసారి ప్లీజ్.
ఆ, చెప్పు చెప్పు. ఆ, చెప్పు చెప్పు. ఉమ్, ఉమ్, చెప్పు.
మీ అక్క నాకు ప్రపోజ్ చేసింది, ఓకేనా?
ఉమ్, ఉమ్, ఆ,
పార్టీలో. అప్పటి వరకు ఏదో ఫ్రెండ్లీగా ఏదో జోకులు చేస్తుంది, ఆట పట్టిస్తుంది అని ఇదిలోనే ఉన్నాం, అర్థమైందా?
ఉమ్, ఉమ్,
ఎప్పుడైతే మీ అక్క వచ్చి నాకు అందరి ముందు చెప్పిందో, ఓహో తను ఇంత జెన్యున్గా లవ్ చేస్తుంది, ఇంతమందిలో ఓపెన్గా తనకి ఎప్పుడు లేదు లవ్ చేస్తుంది అని అనుకున్నా. ఆ రోజునైతే మీ ఇంటికి వచ్చి పడుకున్న తర్వాత నాకు మీ అక్క ఫోన్కి మెసేజ్ వచ్చింది, ఓకేనా? అప్పుడు నేను చూస్తే నాకు ఈ విషయాలు తెలిసింది, ఓకేనా? నన్ను లవ్ చేస్తుంది అంది కదా, మళ్ళీ నైట్కి కాల్స్ ఏంటి అని చెప్పి నేను ఆ ఫోన్ చూస్తే నాకు ఈ డీటెయిల్స్ అన్నీ తెలిసింది.
ఉమ్,
సో పొద్దున్న నువ్వు పడుకుని ఉన్నావు, పొద్దున్న ఆరు గంటలు లేపి నేను చూసి నేను అడిగా ఏంటి ఆ, నీ ఏంటి చెప్పేది నమ్మ బాబు బంగారం, పూర్తి వినరా ఒకసారి, పూర్తి క- క- అయిన తర్వాత నీకే తెలుస్తుంది ఎందుకు చెప్పలేదు ఏంటనేది.
ఉమ్. ఆ, నువ్వు నా- నాకు అప్పుడైనా చెప్పాలి. నువ్వు నాకు అప్పుడన్నా ఎందుకు చెప్పలేదు? ఉమ్,
ఆరు గంటల పొద్దున్న లేపి అడిగా ఏంటి ఇవన్నీ అని.
ఉమ్,
అని అంటే, లేదు ఇవన్నీ నాకు నువ్వు రాకముందు ఇవి, నాకు ఇప్పుడైతే నేను జెన్యున్గా లవ్ చేస్తున్నాను అని చెప్పాను. ఓకేనా?
ఆ,
నేను కోపంతో ఉన్నాను, నేను మీ ఇంటి నుంచి వెళ్ళిపోయా. ఓకేనా?
ఉమ్, ఉమ్,
ఆ నెక్స్ట్ డే ఆ రోజు నా పేరు మీనాక్షి మనకి వెళ్ళాం కదా ఆడి ఇది ఆడిషన్.
ఉమ్.
అప్పటికి మీ అక్క విషయాన్ని నేను సరే సరే చెప్పేదాన్ని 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 చెప్పేదినమ్మా చెప్పేదినరా బాబు పూర్తిగా ఇది ఒరే చెప్పేదినరా ఎనరా బాబు ఒకసారి ఇలా వెనక ఎలా ఎలా చేసుకున్నావు నువ్వు, వినరా బాబు ఒకసారి చెప్పేది ఒకసారి.
ఆ, నాకు అదే ఆ, చెప్పి ఒక్కటి చెప్పని ఒక్కటి చెప్పని ఒక్కటి చెప్పని తర్వాత నీ ఇష్టం, నువ్వు ఏం చెప్పని చెప్పుకో. నేను నీకు అంతలా చేసినప్పుడు నీకు ఆ, ఆ, నీకు నీకు కొంచెమైనా నా నా చెప్పు ఏ ఒకసారి నేను అబ్బా ఓకే వింటాను. ఇప్పుడు నేను నేను ఎన్ని మూడ్లో ఉన్నాను, నేను వింటాను. నువ్వు గ- నేను రెండు గంటలు చెప్పిన నేను వింటాను.
చెప్పు.
నేను ఒకటో కూడా చెప్తున్నాను, నిన్ను నేను ఎలా ట్రీట్ చేశాను చెప్పు.
ఇప్పుడు దాని గురించి ఇంత ఓపిక కూర్చొని చెప్తున్నా, ఇంత జరిగిన తర్వాత కూడా అర్థమవుతుందా?
ఆ, ఆ, ఒక్క నిమిషం, అదే ఒక్క నిమిషం. ఆ, నే- ఆ, నేను నిన్ను ఎలా ట్రీట్ చేశాను,
ఎలా ట్రీట్ చేసావు? బా బాగుండాలి, ఇద్దరు చాలా క్లోజ్గా ఉన్నాము, ఇద్దరు two two month one month two one month two months two months
ఎలా ట్రీట్ చేశాను? One thing one one thing ఏంటంటే నాకు కాలేజీకి టైం అయిపోయినా నీకు ఎగ్స్ పాలు ఇచ్చి వెళ్ళేవాడినా కాదా అంటే అది పె- పెట్టినా నేను దిప్పుపడడం కాదు.
పెట్టిన తిప్పటం కాదు, మన ఇద్దరి మధ్యలో Bonding ఉంది కాబట్టి నువ్వు
I'm trying to explain. నేను మంచిగా చూసాను నీకు చెప్తున్నాను.
ఒరే బాబు అది ఉంది కాబట్టే నువ్వు ఇంత చేసినా కానీ నేను చాలా నార్మల్గా మీకేం కాకూడదు, అసలు నీ రెస్పాండ్ అవ్వకూడదు, తెలియక చేసారే తెలుసుకుంటారులే అని చెప్పి నేను చాలా నార్మల్గా ఉంటున్నాను. అది మీరు అర్థం చేసుకోవాలి, అర్థమైందా? నేను ఎక్కడ రియాక్ట్ అవ్వకుండా రెస్పాండ్ అవ్వకుండా సర్లే ఇవన్నీ ఏదో మిస్టేక్ పొరపాటు చేశారు వాళ్ళ వీళ్ళు చేసి చెప్పిన మాటలు బట్టి చేశారని చెప్పి నేను కూల్గా ఉంటున్నా. నిజంగా చెప్పు, మీ అక్క మీ మీ అక్క ఈ రోజు మీ అక్క మీ అక్క ఈ రోజుకి నన్ను కావాలనుకుంటుందంటే కనుక నాలో కరెక్ట్నెస్ లేకపోతే మీ అక్క ఎందుకు మీ అక్క ఎందుకు నన్ను కావాలనుకుంటా చెప్పు?
వన్ థింగ్ ఇంకోటి ఇప్పుడు ఆ, ఇదంతా జరిగినప్పుడు కూడా నువ్వు నాకు చెప్పలేదు.
ఎందుకంటే అన్ని తెలుస్తుంది కాబట్టి.